Kakinada జిల్లా జేసీగా రాహుల్ మీనా బాధ్యతలు స్వీకరణ. kakinada జిల్లా జాయింట్ కలెక్టర్గా రాహుల్ మీనా శుక్రవారం కలెక్టరేట్లోని తన ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. రాహుల్ మీనా ప్రకాశం జిల్లా మార్కాపురం సబ్ కలెక్టర్గా విధులు నిర్వహిస్తూ పదోన్నతిపై kakinada జిల్లాకు వచ్చారు. అనంతరం మీనా మాట్లాడుతూ తాను తొలుత రెండు వేల ఇరవై ఒకటిలో కడప ట్రైనింగ్ కలెక్టర్గా బాధ్యతలు చేపట్టానని తెలిపారు. kakinada జిల్లాలో ఉన్న సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు తాను కృషి చేస్తానన్నారు. ఇప్పటి వరకు తాను బాధ్యతలు నిర్వహించిన చోట్ల పరిస్థితులు వేరని, ఇక్కడ పరిస్థితులు వేరని, తాను ఇక్కడ పరిస్థితులను అధ్యయనం చేస్తానని రాహుల్ మీనా వెల్లడించారు. అంతకుముందు మీనాను జిల్లాకు చెందిన పలువురు ఉన్నతాధికారులు మర్యాదపూర్వకంగా కలిశారు.
అందరికీ నమస్కారం అండి. అండ్ నా పేరు రాహుల్ మీనా. I'm twenty twenty one batch I A S officer. Recently from the I have been doing as a sub collectorship in Markapuram and I have been transferred to Kakinada as a joint collector. Today on twenty-third August I have joined here. Uh, Kakinada is a completely different as far as geographic conditions చూస్తే ఇది రాయలసీమకి కంప్లీట్లీ డిఫరెంట్గా ఉన్నాయి. So it will be a good learning experience for me also, and I have with the cooperation with the collector and other collectorate staff also, we will be sure that we will be looking forward to do some good work in the Kakinada district.